విద్యార్థులు మానసిక ఒత్తిడిని జయించి 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. రామచంద్రాపురం శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 10th విద్యార్థులతో పరీక్షల పోటీల పట్ల భయం, ఆందోళన తగ్గించి వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించి విద్యార్థుల విజయం కోరుతూ సంకల్ప్ 2025 పేరుతో సత్యం వాసెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మోటివేషన్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విద్యార్థులు పరీక్షలు అనే భయాన్ని విడనాడి మానసిక ప్రశాంతతను పొందడం ద్వారా ఉన్నత ఫలితాలు సాధించవచ్చని సూచించారు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ చదువుకోలేని పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం, పలు సేవా కార్యక్రమాలు అందిస్తున్న ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యను మంత్రి సుభాష్ ఈ సందర్భంగా అభినందించారు. ఇప్పటికే 18 మంది పేద విద్యార్థులను దత్తత తీసుకుని ఉన్నత చదువులు చదివిస్తున్నారని ఫౌండేషన్ సేవలను కొనియాడారు. మంచి ఉత్తీర్ణత శాతం సాధించిన పేద విద్యార్థులను తాను చదివిస్తానని ఈ సందర్భంగా మంత్రి సుభాష్ హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు విద్యకు అధిక ప్రాధాన్యతనిస్తూ బడ్జెట్లో నిధులు కేటాయించిందని గుర్తు చేశారు.
మంచి మార్కులు సాధించి తద్వారా రామచంద్రపురాన్ని జిల్లాలో మొదటి స్థానం ఉంచే విధంగా, అలాగే మొదటి స్థానం వచ్చిన వారికి ఆర్థిక సాయం, విద్యకు అధిక ప్రాధాన్యత, పేద విద్యార్థులకు ఉన్నత చదువుల్లో సహాయం చేయడం, అలాగే పేద విద్యార్థులకు ల్యాప్టాప్ ఉచితంగా సుమారు 20 లక్షలు ఖర్చు పెట్టి టెట్, డిఎస్సి ఉచితంగా ఫ్రీ కోచింగ్, దాదాపు 9 నెలల్లో 12 ట్యాపులు, 12 జాబ్ మేళాలు నిర్వహించారు. ఎస్ఎస్సి విద్యార్థుల కోసం అయినవిల్లి వినాయకుడి దగ్గర వసంత పంచమి రోజుని పెన్ను పెట్టి ఓ పూజలు చేయించి పిల్లలు పరీక్షలు బాగా రాయాలనే ఉద్దేశంతో ఇక్కడ సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా మరి పిల్లలకి మోటివేషన్ క్లాస్ నిర్వహించి వాళ్ళని ఉత్తేజపరిచి పరీక్షల్లో భయం పోగొట్టి వాళ్ళు 10వ తరగతి పరీక్షలు బుక్స్ పైకి పట్టుకోండి.
వాసంశెట్టి సత్యం గారికి, వేదిక మీద ఉన్న వాసంశెట్టి సత్యం గారికి, ఎంఈఓ రాఘవరెడ్డి గారికి, ఎంఈఓ 2 వాసంశెట్టి నాగేశ్వరి గారికి, డివైఈఓ పి రామలక్ష్మి మూర్తి గారికి, పి సాయి శ్రీరెడ్డి గారికి, పంచుమర్తి బాబురావు గారికి, కవాల్ నానాజీ గారికి, నాయుడు మాస్టర్ గారికి, బలరాం గారికి, అలాగే 10th class విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు, అలాగే పెద్దలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క మీ 10th class పిల్లలందరినీ ఒక చోటకి చేర్చి మీలో ఓ ధైర్యాన్ని నింపడానికి ఈరోజు ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీలో ఇందాక నాయుడు మాస్టర్ గారు మాట్లాడుతూ కొంతమంది పనిచేస్తూ మరి చదువుకుంటున్నారు అని చెప్పి అన్నారు. అలా చదివే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి లేచి నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాను. లేకండి, తప్పే ఉంది. ఎవరన్నా పని చేస్తున్నారా?
లేకండి, మినిస్టర్ గారు అడుగుతున్నారు కదా, మీరేమైనా
సంతోషంగా లేచి నిలబడండి. అమ్మా లేచి కూర్చోండి. అమ్మా బాల్స్ మాట్లాడద్దు. యశ్వంత్, నీ పేరు? యశ్వంత్. నీ పేరు? రిషి. ఏం చేస్తావు రిషి? ఏ పనికి వెళ్తావు?
మీరు మొగమాట పడకూడదు. ఎందుచేతంటే మంత్రివర్యులు చెప్పారు, చాలా మంది మాంసం దుకాణం దగ్గర అది కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
పని చేస్తారు సార్.
ఇంట్లోనా? ఎవరి దగ్గర ఇంట్లో పని చేస్తారు?
ఇంట్లో అంటే వేరే వాళ్ళ ఇంట్లో చేస్తారు కదా సార్.
ఏమా
హౌస్లో చేస్తారు కదా సార్, బయటకి వెళ్ళి
ఇల్లు
ఇంట్లోనే సార్, వేరే వాళ్ళ ఇంట్లో.
సొంత ఇల్లా అద్దె ఇల్లా?
అద్దె ఇల్లు సార్, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటారు.
రాసుకో.
నేను సార్ చిన్న బట్టలు గ్రైండ్ సిటీ పని
ఎంత ఇస్తారు
700, 600
ఏంటి రోజుకా?
రోజు.
ఏ పనికి వెళ్తావు?
కాదు, పెయింట్
అంటే స్కూల్ నుంచి వెళ్ళిపోయింది
మీ చెల్లి ఎవరైనా ఉన్నారా? ఒకడవేనా? ఎక్కడ ఉంటున్నారు మీరు?
House number sir,
సొంత ఇంట్లో?
కాదు సార్.
ఇంపుడెంట్ టౌనే కదా? ఏ వార్డు బాబు? నువ్వు అమ్మా పెయింటింగా?
పెయింటింగ్ పని.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
ఫైనాన్స్.
ఫైనాన్స్ అంటే ఫైనాన్స్లో పనిచేస్తారు. ఎంతమంది మీరు? ఎంత ఇస్తున్నారు మీకు పెయింటింగ్ పనికి వెళ్తే? 500 అలా ఇస్తారు. ఎన్ని రోజులు చేస్తావు వారానికి?
వారానికి ఎన్ని రోజులు వెళ్తావు? మరి స్కూల్ ఎలాగ వెళ్తున్నావు
నేను ప్రజెంట్
అది చెప్పాలి.
మీ
నెక్స్ట్ మైకా తమ్ముడు, మైకా
నువ్వమ్మా సెక్యూరిటీ పని చేస్తావా? వచ్చా నీకు సెక్యూరిటీ పని? ఎప్పుడెప్పుడు వెళ్తావు? Sunday, Saturday. Saturday సెలవు సెకండ్ సాటర్డే వరకు. మీ ఫాదర్ ఏం చేస్తారు? సైకిల్. తల్లి తాతల్లి ఎంతమంది మీరు? ఇల్లు సొంత నీది తమ్ముడు, నీదేంటి మీ ఇల్లు? అద్దెల్లా? ఎంత అద్దె? ఏమన్నా ఉంటే మీకు తెలిసిన మట్టుకు రాయండి. మీరు ఇక్కడ కొంతమంది విద్యార్థులు వచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చి వెళ్ళండి. వాళ్ళ పేరెంట్స్ ఫోన్ నెంబర్ కానీ లేకపోతే మీ అడ్రస్ కూడా ఇచ్చి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు ఇల్లు ఏమంటున్నారు కాబట్టి ఈ పరిస్థితిలో మీ 10th అయిన తర్వాత ఇంటర్ మేము చదివిస్తాం ఖచ్చితంగా. మంచి మార్కులతో వచ్చిన వాళ్ళందరినీ మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చదివించే ప్రయత్నం. కూర్చున్న వాళ్ళకి కూడా చాలా మంది కష్టాలు ఉంటాయి. ఇక్కడ మీరు భయపడో లేకపోతే చెప్పడానికి కొద్ది సిగ్గుపడో మీరు రాకపోవచ్చు, కానీ మీకు ఏమైనా కష్టం ఉంటే అది సత్యం ఫౌండేషన్ ద్వారా మిమ్మల్ని చదివి ప్రక్రియ తీసుకుంటాం. అలాగే మీరు ఒక చిన్న విషయాన్ని గమనించండి. నా దగ్గరికి వినండి సరిగ్గా. నా దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. నా కోసం నేను బయటికి వెళ్ళినప్పుడల్లా అమ్మాయి గేట్ దగ్గర ఉండేది. అమ్మాయి చూడటానికి 10th class పాపలా ఉండేది. నేను కరెక్ట్గా బిజీగా వెళ్ళిపోతున్నప్పుడు ఆ అమ్మాయి ఉండేది. 3 సార్లు చూశాను. మూడోసారి గమనించాను ఈ అమ్మాయి ఫ్రీక్వెంట్గా ఇక్కడ ఎందుకుంటుందని. వెళ్ళి మా నాన్నగారిని లేకపోతే మా అమ్మగారిని కలమ్మా అని చెప్తే ఏంటి అని చూస్తే ఆ అమ్మాయికి 95.6% బీటెక్ చదువుతుంది, సెకండ్ ఇయర్. అమ్మాయికి తండ్రి చనిపోయాడు. తండ్రి విపరీతంగా తాగుతున్నాడని తల్లి సూసైడ్ చేసుకుని చనిపోయింది. చనిపోయిన తర్వాత తాగుడు మానకుండా తాగి తాగి లివర్ పాడైపోయి తండ్రి చనిపోయాడు. ఆ అమ్మాయికి 95.6% చదువుకోలేని పరిస్థితుల్లో అమ్మాయి మానేయడానికి ప్రిపేర్ అయ్యి ఎవరో ఒకళ్ళు చెప్తే చదివిస్తారా వెళ్ళమంటే అక్కడికి వచ్చింది. తీరా అమ్మాయిని కూర్చుని అన్ని మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయికి చెల్లి ఉంది. ఆ అమ్మాయి third year BTech, BTech second year ఆ అమ్మాయి చెల్లి ఉంది. ఆ అమ్మాయి చెల్లికి కూడా 95% వస్తుంది. తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు స్కూల్ టాపర్. ఆ అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు. 10th school topper, inter చదువుతున్నాడు. ముగ్గురు పరిస్థితి కూడా చదువుకోలేని పరిస్థితి. ఆ అమ్మాయి ధైర్యంగా వచ్చి మమ్మల్ని చదివించండి అని చెబుతూ చిన్న మాట చెప్పింది. మాకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత మేము కూడా ఇంకొకరిని చదివిస్తామండి అంతే.
ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, చదువుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఆ పిల్లని తీసుకుని ధైర్యంగా మా దగ్గరికి వస్తే అది కూడా సేవ, అంటే ఫ్రెండ్షిప్కి లేకపోతే చదువుకి విలువిచ్చినట్టు అవుతుంది. ఇలాగా ఇంచుమించు ఈ రోజుకి మేము 18 మంది పిల్లల్ని చదివిస్తా ఉన్నాం. వాళ్ళందరూ కూడా 95% వాళ్ళే, 90% దాటిన వాళ్ళే. కాబట్టి మీరు కూడా చదువుకునే దమ్ము ఉంటే చదివించే దమ్ము మా దగ్గర ఉంది ఖచ్చితంగా. ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మొత్తం అంతా చేసేయగలం జిల్లా అని మేము అనలేం, కానీ అంత ఆర్థిక స్తోమత తట్టుకునే శక్తి కూడా మా దగ్గర కూడా ఉండాలి. కాబట్టి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మాత్రం చదువుకునే శక్తి ఉండి చదువుకునే స్తోమత లేక ఆగిపోయి పిల్లలు మాత్రం ఉండకూడదు అనే ప్రయత్నం బలంగా సత్యం ఫౌండేషన్ ద్వారా జరుగుతుంది. మీరు చప్పట్లు కొట్టి వెళ్ళిపోవటం కాదు, చదువుకోలేని పిల్లల, చదువుకునే శక్తి ఉండి చదువుకోలేని పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకురండి, అది ఎవరైనా సరే. ఎందుకంటే ఒక అమ్మాయి ఇప్పుడు ముగ్గురు చదువుకుని ఉద్యోగాల్లో ఉంటే వాళ్ళే 10 మందికి దారి చూపిస్తారు. దారి చూపించడమే కాక ఒక కుటుంబం కాదు, 10 కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి చదువు అనే అస్త్రం మీ చేతుల్లో ఉంది. ఇది ఫౌండేషన్. మీరు సరిగ్గా ఫౌండేషన్ కానీ సరిగ్గా 10th క్లాస్లో మంచి మార్కులతో కానీ పాస్ అయ్యి మీరు ఈరోజు అవగాహనతో ఉన్నారు పిల్లలందరూ కూడా. అంటే ఎవరో ఒకరి ద్వారా తెలుసుకునే లేకపోతే ఏం చదువుకోవాలని
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా 10th class పిల్లలు అందరినీ ఒక చోటకి చేర్చి మోటివేషన్ క్లాస్ అనేది ఇవ్వడం జరిగింది, ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా దీని లక్ష్యం ఒకటే, పిల్లలకి ధైర్యంగా ఎగ్జామ్ ఎలా ఫేస్ చేయాలి, అలాగే చిన్న చిన్న చిట్కాలు ఇవ్వటం, వాళ్ళు ధైర్యాన్ని నింపడమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అలాగే ఆయన వెళ్ళి గుళ్ళో పూజలు చేసిన పెన్నులు కూడా, పెన్నులతో పాటు పాత క్వశ్చన్ పేపర్లు ఏవైతే ఉన్నాయో పాతవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అంతా బుక్ కింద చేసి ఇవ్వటం కూడా జరిగింది. మరి పిల్లలందరూ కూడా పాత తరంలో కాకుండా కొంత ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పూర్తిగా చదువు మీద దృష్టి పెట్టడం. అంటే గతంలో మీరు చూశారు, గత ప్రభుత్వం టైల్స్ వేయటం, స్కూళ్ళకి రంగు వేయటం తప్ప చేసింది ఏమీ లేదు. కనీసం ఆర్ఓ ప్లాంట్ కూడా, వాటర్ ప్లాంట్ కూడా ఎక్కడ వేసి అక్కడ నెల రోజుల్లో పోవడం జరిగింది. అవన్నీ ఆధునీకరించడం, పిల్లలకి మంచి తిండితో పాటు మంచి నాణ్యమైన చదువుని మరి వాళ్ళకి అందేలా చేయటం కూడా, అలాగే సుమారు 2506 కోట్ల రూపాయలు ఈ విద్యార్థుల కోసం వెచ్చించడం, ఇంటర్ పిల్లల కోసం మరి మధ్యాహ్న భోజనం పథకం పెట్టడం, అధిక ప్రాధాన్యత చదువు మీద ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో. అలాగే ఈ పిల్లల పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వాలని మా వంతు కృషిగా మరి కొంతమంది మోటివేషన్ క్లాస్ కి సీనియర్స్ ని తీసుకుని వచ్చి వాళ్ళకి చెప్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ పిల్లలందరూ మంచి మార్కులతో పాస్ అవ్వాలని మరి వాళ్ళకి ఏర్పాట్లన్నీ కూడా హాల్ టికెట్స్ వచ్చి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా జూన్ లో కూడా ప్రతి పిల్లలకి 15,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ లోకేష్ గారు ఈ విద్యాశాఖని మొత్తం బంగారమయం చేస్తా ఉన్నారు. రాబోయే కాలంలో విద్యకి అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థి ఫెయిల్ అనే మాట లేకుండా చేయడానికి కృషి చేస్తా ఉన్నారు. అందరికీ నమస్కారం.